Hi friends, welcome to U F J channel. Friends, మనము ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ అంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఒకసారి అయితే చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వ్యూ ఆల్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ అని అంటే మనకి ఇక్కడ ఏప్రిల్ నైన్టీన్త్ రోజు వచ్చినటువంటి అప్డేట్ అనేది ఒకసారి చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, link for downloads admit card for all categories is now live అని పెట్టేసి మనకి ఇవ్వడం జరిగింది. ఈ కేటగిరీకి సంబంధించినటువంటిది మనకి అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అవైలబుల్గా అయితే ఉండడం జరిగింది. సో ఎవరైనా ఉంటే సో మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే ఇది ఏంటి క్లర్క్ సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్. సో నాకేంటి రెండు టెస్టులు ఉన్నాయా అని మీరేం కంగారు పడమాకండి. ఇక్కడ టైపింగ్ టెస్ట్ అనేది మనకి క్లర్క్ వాళ్ళకు ఉంటుందని మనం ఇంతకుముందుకు డిస్కస్ చేసాం కదా. అయితే మరి ఈ టైపింగ్ టెస్ట్ అనేది మనకి ఎట్ ఏ టైం ఉంటుందంటే లేదు, ఎట్ ఏ టైం ఏమి ఉండట్లేదు. ఫస్ట్ మనకి మెయిన్ ఎగ్జామినేషన్ అయితే మనకి ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. తర్వాత మనకి ఇక్కడ టైపింగ్ టెస్ట్ కూడా అయితే రెండు అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ మనకి చూడండి, ఒకటే డేట్ రోజు మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా మనకి టైమింగ్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది చూడండి, ఓకేనా. సో ఫస్ట్ వచ్చి మనకి ఇక్కడ ఏంటంటే ఎయిట్ థర్టీ నుంచి మనకి ఇక్కడ నైన్ థర్టీ వరకు ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ తర్వాతకి లెవెన్ థర్టీ నుంచి మనకి ఇక్కడ ట్వెల్వ్ వరకు మనకి టైపింగ్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. అయితే అసలే మనకి ఇప్పటివరకు టైపింగ్ మీద అవగాహన లేని వాళ్ళకి కూడా ఇది కాస్త ఇబ్బందిగా అయితే అవుతుంది అనమాట. సో ఇట్లా ఇబ్బంది అవుతుంది, మనం ఏం చేస్తామంటే మనకి ఫస్ట్ జాయిన్ ఇండియన్ ఆర్మీ సంబంధించినటువంటి వెబ్సైట్కి అయితే వస్తామన్నట్టు. ఇలా వచ్చి లాగిన్ అయిపోయాక ఇక్కడ మనకి అగ్నిపథ్ ఉంది కదా, దీనిపైన లాంగ్ ప్రెస్ చేసినట్లయితే పైకి జరిపితే ఇక్కడ మనకి టైపింగ్ టెస్ట్ ఫర్ ప్రాక్టీస్ అని ఉంటుంది. ఇలా రాగానే మనం ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. మనం ఎగ్జామినేషన్లో కూడా మన యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఆటోమేటిక్గా తీసుకొని మనం ఇస్తాం అక్కడ. సో వాళ్ళు చెప్తారులేండి ఇన్విజిలేటర్స్. సో లాగిన్ పైన క్లిక్ చేస్తాం. చేయగానే సేమ్ ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో టెన్ మినిట్స్ అయితే టైం అయితే ఉంటుంది. సో మీరు అయితే టైపింగ్ అయితే చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరైతే ప్రతిదీ చదువుకోండి. సో ఇప్పుడు నేను చెప్పా కదా, నేను చెప్పే ప్రొసీజర్లో మీరు ఎన్నిసార్లు అయినా ఈ ఎగ్జామినేషన్ అయితే రాయొచ్చు. నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ యాక్సెప్ట్ చేసేసి ఫైనల్ ఎగ్జామినేషన్ కూడా ఇలానే ఉంటుంది అన్నట్టు. రెడీ టు బిగిన్ అని ఉంది, అది క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడైతే సో ఇక్కడైతే కొంచెం మ్యాటర్ అయితే ఇస్తారన్నట్టు. ఈ మ్యాటర్ ఎంత ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలి, టైపింగ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో సెలెక్ట్ అయిపోయింది కాబట్టి ఇంగ్లీష్లో మనం ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. సో ప్రతిదీ కూడా టైప్ చేసిన తర్వాత ఇక్కడ పైన ఏదైతే ఉంటుందో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ టైంలో మనం అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో నార్మల్గా మన కీబోర్డ్ పైన ఒక ఐడియా ఉంటే ప్రతి ఒక్కరు కూడా అయితే ఈ యొక్క టెస్ట్ అయితే పాస్ అవుతారు, దీంతో వరీ అవ్వాల్సిన అవసరం లేదు. సో మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ మనకి టైం కూడా అయితే చూపిస్తుంది, చూసుకోవచ్చు. మనకి ఫైనల్ ఎగ్జామినేషన్లో కూడా మనకైతే టైం అయితే చూపిస్తుంది అన్నట్టు. సో ఇలా వచ్చేసి మనకి సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకైతే ఇక్కడైతే టెస్ట్ అయితే సబ్మిట్ అయిపోతుంది. సో మనం ఎన్ని వర్డ్స్ చేసాము ఏంటి అనేది ప్రతిదీ అయితే ఇక్కడ ఇప్పుడు చూపిస్తుంది, కానీ ఫైనల్లో మీకు అయితే చూపించడం అన్నమాట. సబ్మిట్ పైన క్లిక్ చేస్తాం. సో ఈ విధంగా మనకైతే ఈ యొక్క టైపింగ్ టెస్ట్ అయితే సబ్మిట్ అయిపోతుంది. సో మళ్ళీ లేదా మళ్ళీ మనము లాగిన్ చేసుకొని మళ్ళీ ఇలా ట్రై చేయాలంటే ప్రాక్టీస్ అనేది మనం ఎన్నిసార్లు చేసుకోవచ్చు. మీరు మీ యొక్క దగ్గర కీ కీబోర్డ్ కానీ ల్యాప్టాప్ ఉందనుకోండి, మ్యాక్సిమం ట్రై చేయండి. ఓకేనా? టైపింగ్ అనేది ఒకసారి ట్రై చేయండి. సో బెస్ట్ అన్న ఆప్షన్ అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా మీరైతే చూసుకోవచ్చు. మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్లలో ఒకటి ఏంటంటే అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. అన్నింటికి వచ్చింది, ట్రేడ్స్మెన్ కానీ క్లర్క్. ఇప్పటివరకు ఏంటంటే మనకి జీడీకి వచ్చింది, ఇప్పుడు ట్రేడ్మెన్, క్లర్క్, నర్సింగ్, సో తర్వాతకి టెక్నికల్ వీటికి అయితే వచ్చింది. అండ్ క్లర్క్లలో మనకి ఎగ్జామినేషన్ డౌట్ ఉంది కదా, సో ఫస్ట్ మనం రెండు రాయాల్సిందే ఖచ్చితంగా. ఒకటి రాసి ఒకటి రాయనంటే మీరు ఎలిజిబుల్ కాదు, ఖచ్చితంగా రెండు రాయాల్సిందే. అది ఒకసారి మీరైతే గమనించాల్సిన విషయం అన్నట్టు. ఓకేనా? ఇది అప్డేట్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటాయని ఫర్దర్గా మీతో డిస్కస్ చేస్తాను. అండ్ ఆర్మీ ఎగ్జామినేషన్ దగ్గర పడింది కనుక మన యొక్క ఛానల్లో ఇప్పుడు లైవ్ కూడా పెడుతున్నాము, ఆ రివ్యూస్ అయితే కూడా ఇస్తుంటాము, అవి కూడా మీరు ఒకసారి అయితే ఫాలో అవ్వండి. ఓకేనా? All the best.